జగన్ ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖ ద్వారా చేసిన అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. నకిలీ హోలోగ్రామ్ స్టిక్కర్ల ద్వారా మద్యం విక్రయాలు జోరుగా జరిగినట్లు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. నకిలీ హోలోగ్రామ్ ఉన్న మద్యం బాటిళ్లు నేరుగా డిస్టిలరీల నుంచి దుకాణాలకు తరలినట్లు తెలుస్తోంది.
మద్యం సీసాలపై ముద్రించే సెక్యూరిటీ హాలోగ్రామ్స్ సరఫరా టెండర్ల వ్యవహారంలో పెద్ద ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నట్లు విజిలెన్స్ కమిషన్ గుర్తించింది. ముందస్తు కుమ్మక్కు, కుట్ర మేరకే నిబంధనలకు విరుద్ధంగా హాలోగ్రామ్ టెండర్లు కట్టబెట్టారన్న ఫిర్యాదులపై గతంలోనే విచారణ జరిపిన విజిలెన్స్ కమిషన్ పలు అవకతవకల్ని నిర్ధారించింది. వాటిపై సమగ్ర విచారణ జరిపించాలని గతేడాది సెప్టెంబర్లో ఎక్సైజ్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిని ఆదేశించగా జగన్ ప్రభుత్వం దాన్ని తొక్కిపెట్టింది. ఏపీఎస్బీసీఎల్ ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డి ఈ వ్యవహారంలో ప్రధాన పాత్రధారి అన్న ఫిర్యాదులు ఉన్నాయి. మద్యం కుంభకోణంపై సీఐడీ విచారణకు కూటమి ప్రభుత్వం ఆదేశించడంతో నాటి విజిలెన్స్ కమిషన్ నివేదిక తాజాగా బయటకొచ్చింది. దీనిపై సీఐడీ దృష్టి సారించింది. మద్యం సీసాలపై ముద్రించే హోలోగ్రామ్ల తయారీ, సరఫరా కోసం 2020 సెప్టెంబర్లో ఏపీఎస్బీసీఎల్ టెండర్లు పిలిచి చెన్నైకు చెందిన కుంభత్ హాలోగ్రాఫిక్స్ సంస్థను L1గా ఖరారు చేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఈ టెండరు కట్టబెట్టారని విజిలెన్స్ కమిషన్ గుర్తించింది. హాలోగ్రామ్ల తయారీ, ప్రింటింగ్, నంబరింగ్, సరఫరాలో కుంభత్ హాలోగ్రాఫిక్స్ కు అనుభవం లేదు. ధృవీకరణ పత్రాలు నిజమైనవా కావా అనేది నిర్ధారించుకోలేదు. వరుసగా మూడేళ్లు 10 కోట్ల రూపాయల మేర వార్షిక టర్నోవర్ కలిగి ఉన్నామంటూ కుంభత్ సమర్పించిన నివేదికలు అసలైనవా కావా అనేది సాంకేతిక మదింపు కమిటీ పరిశీలించలేదు. ఆ సంస్థకు సంబంధించిన జీఎస్టీ, ఆదాయ పన్ను రిటర్న్స్ పరిశీలించలేదు. నిపుణుల కమిటీ చైర్మన్ అయిన ఎక్సైజ్ శాఖ కమిషనర్, సభ్యులైన ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్, ఆర్థిక శాఖ ప్రతినిధి సంతకాలు సాంకేతిక మదింపు నివేదికలో లేకుండానే టెండర్లు ఖరారు చేసేశారు. నిపుణుల కమిటీ సమావేశానికి సంబంధించిన మినిట్స్ ను గల్లంతు చేశారు. కుంభత్ సంస్థ హాలోగ్రామ్ల తయారీ, నంబరింగ్, కోడింగ్, బార్ కోడింగ్ అన్నీ విజయవాడలోనే చేపట్టి అక్కడి నుంచే సరఫరా చేయాల్సి ఉండగా అందుకు విరుద్ధంగా చెన్నై నుంచి సరఫరా చేశారు. ప్రభుత్వ దుకాణాల్లో సుంకం చెల్లించని మద్యాన్ని విక్రయించేందుకు వీలుగానే ఇలా చేశారని, దీని వెనుక నకిలీ హాలోగ్రామ్ల దందా జరిగిందన్న అనుమానాలు ఉన్నాయి. ఛత్తీస్గఢ్ మద్యం కుంభకోణం, హర్యానాలో వెలుగు చూసిన మద్యం కుంభకోణాల్లోనూ ఇలా నకిలీ హాలోగ్రామ్లతోనే అక్రమాలకు పాల్పడినట్లు తేలింది. సిఐడి దర్యాప్తులో ఇవన్నీ ప్రధానాంశాలు కానున్నాయి.